Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. SAI VASTU కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ vastu నిపుణులు, vastu విద్వాన్, vastu సామ్రాట్, vastu మహర్షి, vastu విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషానాయక్ గారు. ఇక చాలా మందికి కూడా ఇల్లు కట్టుకున్నాక ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అది సూక్ష్మ లోపాలు ఉన్నప్పటికీ కూడా గ్రహించలేక ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ఎన్నో విషయాల్లో పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. కానీ అది vastu దోషం అని గ్రహించలేకపోతారు. ఎటువంటి vastu దోషాలు ఉన్నా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారు మీ అందరితో మాట్లాడటానికి కూడా ప్రతి గురువారం కూడా 10:00 లైవ్లో సిద్ధంగా ఉంటారు. ఇక చాలా మందికి కూడా డౌట్స్ ఉంటూ ఉంటాయి. అవును, మరి మాకు vastu దోషాలు ఉన్నాయి, ఒకవేళ vastu దోషం ఉంటే గురువులను పిలిస్తే మళ్ళీ ఇల్లు మొత్తం కూలగొట్టాలా, ఇల్లు మొత్తం తీసేయాలనే ఆలోచనలో ఉంటుంటారు. మీకు ఎటువంటి సందేహం లేదు. అష్ట దిగ్బంధనం అనే జస్ట్ ఒక చక్కటి పూజ ద్వారా మరి గురుగారు మీ పూర్తి vastu దోషాలను కూడా నివృత్తి చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. గురుగారు సిద్ధంగా ఉన్నారు. సాయిరాం గురుగారు.
సాయిరామ్.
గురుగారు, ఇప్పటి వరకు కూడా మనము మన లైవ్ ద్వారా ప్రేక్షకులకి ఎటువంటి సందేహాలు ఉన్నా కొంతమంది మాట్లాడగలుగుతారు, లైవ్లో కనెక్ట్ అవుతారు, అవ్వలేరు. కానీ మ్యాక్సిమం కూడా ఎన్నో దోషాల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ ఈశాన్య దోషాలు అంటే ఏమిటి అసలు ముఖ్యంగా?
సాయిరామ్. సాయిరామ్.
సో చాలా మంది కూడా ఈశాన్య దోషాల్లో చిన్న చిన్న లోపాలు ఉంటే కూడా గ్రహించలేక ఉంటుంటారు. అసలు ఎలాంటి పొరపాట్లు చేయకూడదు ఈ ఈశాన్య దోషాల్లో?
సాయిరామ్. అమ్మ, ప్రతి ఇంటికి ఒక ప్రాకారం కట్టుకునేటప్పుడు అక్కడ మనకు ఈశాన్యం అనేది ఏర్పడుతుంది. అలాగే ప్లింత్ ఏరియా, ఒక గృహ నిర్మాణం అందులో నిర్మాణం చేసుకున్నప్పుడు అక్కడ కూడా ఒక ఈశాన్యం అనేది ఏర్పడుతుందమ్మ. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక మనిషి అష్టదిక్పాలకులని అనుసరించి గృహ నిర్మాణం గావించుకుంటాడు. అష్టదిక్పాలకులు అతి ప్రధానమైనది ఈశాన్య స్థానం. ఆ స్థానానికి ఈశాన్యుడు అధిపతి అమ్మ. ఆయన చుట్టూ దుష్టశక్తులు ఉంటాయి, ఆయన చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారు, ఆయన చుట్టూ పంచభూతములు ఉంటాయి, ఆయన చుట్టూ నవగ్రహములు కూడా ఆయన చుట్టే ఉంటాయమ్మ. అందుకే ఈశాన్యానికి ఈశ్వర స్థానం అని అన్నారు. ఈశాన్యం బాగుంటే వాళ్ళకి ఏ లోటు లేదంటారమ్మ. ఈశాన్యం బాగుంటే అది ఇక్కడ పొరపాటు చేస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. ఎలా అంటేనమ్మా, ఈశాన్యం పూర్తి ఈశాన్యం, ఇప్పుడు ఈస్ట్ ఫేస్ కానీ నార్త్ ఈస్ట్ కార్నర్ కానీ నార్త్ ఫేస్ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పూర్తి ఈశాన్యంలో గేట్ పెట్టేస్తున్నారు. అంటే పూర్తి ఈశాన్యంలో ఫిల్లర్ అనేది పెట్టేస్తున్నారమ్మ. ఎందుకంటే చిన్న చిన్న స్థలాల్లో కార్ పార్కింగ్ కానీ బైక్కి లోపలికి రావడం కానీ కొంచెం స్పేస్ అంటే స్థలం ఎక్కువగా లేకపోవడానికి కారణం కావచ్చు, లేకుంటే కొంచెం కాలం పక్కకు ఉంటుందని కూడా పెట్టేస్తుంటారమ్మా. అది చాలా పెద్ద దోషం.
ఎందుకంటే ఈశ్వర స్థానం పూర్తి ఈశాన్యంలో ఎట్టి పరిస్థితులు కాంపౌండ్ గేట్ ఫిల్లర్స్ పెట్టకూడదు. మినిమం 1 మీటర్ మినిమం గ్యాప్ ఇవ్వాలండి. ఎందుకంటే ఈశాన్యం అనేది ఒక ఎల్ ఆకారంలో ఒక్క అర ఇంచు ఈశాన్యం పెంచి మనం కట్టుకోవాలి. అక్కడ గేట్ పెట్టిన వల్ల ఏమి జరుగుతుందంటే అసలు ఈశాన్యమే ఉండదు అక్కడ. ఇది అతిపెద్ద దోషం ఈశాన్య దోషాల్లో అండి. ఒకవేళ పెట్టి ఉంటే ఆ ఫిల్లర్ గేట్ని అక్కడి నుంచి తొలగించి మనం లోపలికి జరుపుకోవాలి. జరుపుకోవాలంటే అంత సాధ్యమైన పని కాదు. ఎందుకంటే మళ్ళీ యువతల ఫిల్లర్ గేట్ తీసేసి గేట్ వెడల్పైన తీసుకోవాలి, లేకుంటే గేట్ని సైజ్ తగ్గించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి దోషములు ఉన్నప్పుడు ఆ ఇంట్లో నిద్ర రాకపోవడము, చికాకులు, ఏతో భూతప్రేత పిశాచులు మనకు వెంటాడుతున్నట్టు బాధపడుతూ ఉండడము, ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయమ్మ. ఎందుకంటే మనకు దిక్కుకు దిక్కే లేరనమాట. ఈశానికి ఆయన అధిపతి ఈశ్వరుడు, ఆయన స్థానమే లేనప్పుడు మనకు ఎన్ని బాధలు ఉంటాయో చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను నేనైతే. అన్ని బాధలు ఉంటాయి. దానికి తోడు ఎప్పుడైనా మనం కాంపౌండ్ వాల్ తూర్పు ఉత్తరం ఈశాన్యం కాంపౌండ్ వాల్ ఇలా కలిసేటప్పుడు అక్కడ కార్నర్ ఒక గజం స్థలమైనా మనకు ఉండాలి, అది ఈశాన్యము ఉంది అని. ఆ స్థలంలో ఏమవుతుందంటే నమ్మ అష్టదిక్పాలకులు కూర్చునే అవకాశం ఒకటి ఉంటుంది. రెండోది నవగ్రహాలకు స్థానం ఉంటుంది. పూర్తి ఈశాన్యంలో ఫిల్లర్ పెట్టడం వలన అక్కడ బుధుడికి కూడా స్థానం లేక బుధుడికి నుంచి రావాల్సిన మంచి జ్ఞానము, ఆయనకి ఇవ్వాల్సిన ఆరోగ్యము, ఆయన ఇవ్వాల్సిన సంపద అవన్నీ మనకు అనుకూలంగా ఉండవు. అక్కడి నుంచి మనకు మొదలవుతున్నాయి. ఇంకా చూస్తే చాలా వరకు అంటే ఎప్పుడైనా కూడా ఈశాన్యం పల్లం ఉండాలని చెప్పేసి ఇంటికి చాలా డౌన్ అంటే మెయిన్ డోర్ నుంచి అతి పల్లం చేసేస్తూ ఉంటారమ్మా. అలా చేసినా కూడా కలిసి రాదు. ఈశాన్యం పల్లం ఉండమన్నారు. ఎలా అంటే మన గృహము అంటే మన ప్లింత్ ఏరియా నైరుతిలో మన సింహద్వారము కంటే ఈశాన్యం పల్లం ఉండాలి. ఎలా ఉండాలంటే ఇంటి చుట్టూ ఖాళీ స్థలం, ఈశాన్యం కంటే వాయుముల ఎత్తు ఉండాలి, వాయువు కంటే ఆగ్నేయం ఎత్తు ఉండాలి, ఆగ్నేయం కంటే మనకు నైరుతి ఎత్తు అనేది ఉండాలి. ఎలా అంటే ఒక 300 గజాల్లో కట్టుకున్నప్పుడు ఒక్క 6 ఇంచుల నుంచి 1 ఫీట్ is a డిఫరెంట్లో చుట్టూ ఇంటి చుట్టూ కొలతల్లో రావాలి ఈశాన్యం పల్లం. అప్పుడు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటుంది.
ఓకే.
కానీ ఈ మధ్య కాలంలో అలా చేయట్లేదండి. సింహద్వారానికి వచ్చేసి నుంచి చూస్తే కంప్లీట్ బాగా రెయిన్ ఫోర్స్ అంటే బాగా డౌన్ పెట్టేసి వర్షం నీళ్ళు ఇలా జారిపోయేటట్టు పెట్టేస్తున్నారు. అలా పెట్టడం కూడా వాస్తుదోషమే.
ఓ.
పల్లం ఉండాలి. ఎలా ఉండాలంటే గేట్లో నుంచి వాటర్ బయటికి వెళ్ళకూడదు.
తూర్పు ఈశాన్యం గేటు కావచ్చు, ఉత్తర ఈశాన్యం గేటు కావచ్చు. ఎట్టి పరిస్థితుల్లో గేట్ల నుంచి వాటర్ వెళ్ళకూడదు. ఈశాన్యంలో అక్కడ వాటర్ చేరుకొని ఈశాన్యంలో మినిమం ఒక 3 అడుగులు ఖాళీ స్థలం ఉంచి దాని పక్క నుండి మ్యాన్ హోల్స్ పెట్టేసి అండర్ గ్రౌండ్ ద్వారా మన ఇంట్లో కడిగే నీరు కావచ్చు, అలాగే వర్షపు నీరు కావచ్చు, ఏదైనా వృధా వాటర్ కావచ్చు, ఒక పద్ధతి ప్రకారం గ్రౌండ్ నుంచి వెళ్ళిపోవాలి.
వాటర్. ఓకే. అంటే ఆ ప్లేస్లో ఖాళీగా ఉంచకుండా ఇంకుడు గుంతల్లాగా కట్టుకోవచ్చా గురు?
ఇంకుడు గుంత అనేది పెట్టుకోవచ్చండి, వాటర్ దిగుతుంది కాబట్టి దోషం లేదు.
పెట్టుకోవచ్చు. ఓకే.
కాకుంటే పూర్తి ఈశాన్యంలో తీయకూడదు, పూర్తి ఈశాన్యంలో ఇంకుడు గుంత అనేది తీయకూడదు. అక్కడ ఒక గజం స్థలం ఈశ్వరుడికి ఉంచేసిన తర్వాత మాత్రమే తీయాలి. అలా ఈశ్వరుడికి అనుకూలంగా ఉన్న ఇంట్లో సుఖము, సంతోషము, పిల్లలు, సంతాన వృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి చాలా చాలా బాగుంటుందమ్మా. కానీ ఈశాన్య దోషము ఉన్నప్పుడు అసలు సంతానమే కలగని వాళ్ళు కూడా చాలా వరకు ఉన్నారమ్మా, కొంతవరకు ఉన్నారన్నమాట.
ఓ, మొదటగా ఎఫెక్ట్ అయ్యేది సంతానానికే.
సంతానానికి కూడా ఇబ్బంది జరుగుతుంది అన్నమాట. అందుకని ఎప్పుడైనా వర్షపు నీరు గేట్లో నుంచి ఫ్లో బయటికి వరద వెళ్ళకూడదు. ఎట్లా అంటే గేటుకు ఒక పట్టి ఉండాలి, మనకు పడ్డ నీరంతా ఈశాన్యం వెళ్ళాలి. ఈశాన్యంలో పూర్తి ఈశాన్యంలో కూడా మాన్యువల్ పెట్టకూడదు. మినిమం 1-2 ఫీట్ అంటే ఒక గజం బయటికి మాన్యువల్ పెట్టేసి ఆ వాటర్ అందరూ అక్కడి నుంచి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ ఈశాన్య దోషాలమ్మ.
ఓకే.
అయితే చాలా వరకు ఇంకా ఎలా చేస్తారంటే అసలు ఈశాన్యంలో ఫిల్లర్ వేసి చోట వచ్చిన నీరు ఇట్లా కొట్టుకొని పోయేటట్టు చేస్తారు. ఇంకా కొంతవరకు ఏం చేస్తారంటే ఈశాన్యాన్ని ర్యాంపు లోపల తీసుకుంటారు. పూర్తి ఈశాన్యంలో ర్యాంపు లోపల తీసుకొని అక్కడి నుంచి మెట్ల లెక్క చేసుకొని వచ్చేస్తుంటారు. ఎందుకు? చిన్న చిన్న రోడ్లు ఉంటాయి, చిన్న చిన్న రోడ్స్ ఉంటాయి, సెట్ బ్యాక్ ఇవ్వలేక ఒక 5 feet, 6 feet, 3 feet లోపలనే ర్యాంపు చేసుకొని లోపలనే డౌన్ చేసుకుని అలాంటి గృహాలు కూడా ఎప్పుడు కలిసి రాదు.
ఓకే.
ఎందుకంటే పూర్తి ఈశాన్యంలో మెట్లు వేసుకోవడము, బాగా అతిగా డౌన్ చేసుకోవడము, అతిగా ర్యాంపు చేసుకోవడం అనేది కలిసి రాదమ్మా.
ఓకే.
ఎప్పుడైనా ఇరుకైన రోడ్లు ఉన్నప్పుడు మేమేం చేస్తామంటే మీరు డిజైన్ చేసుకునేటప్పుడు ఒక్క 1 మీటర్ సెట్ బ్యాక్ అవ్వండి, ఒక 3 ఫీట్ సెట్ బ్యాక్ అవ్వండి. అప్పుడు మన స్థలంలో మనం బయట వైపు ర్యాంప్ వేసుకుంటాము, లోపల కొలతలు రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ పర్ఫెక్ట్ ఉంటుంది. ఈశాన్యం ఒక 6 ఇంచు పెంచుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయన్నమాట.
ఓకే,
అందుకని ఎవరైనా కూడా ఇలాంటి దోషంని జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి.
గమనించుకోవాలి.
అదే అలాగేనమ్మా, ఈశాన్య దోషాలు అంటే ఇదొకటి కాదమ్మా, సుమారు కొన్ని వందల దోషాలు ఉంటాయి. ఈశాన్యమే అనిపిస్తుంది. సాయిరామ్ సాయిరామ్.
రైట్ గురుగారు, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము. హలో
మేడం.
అమ్మా, చెప్పండి, మీ పేరు,
కవిత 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 మేడం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది రాయలపేట మేడం.
మాట్లాడండి, గురుగారు ఉన్నారు, సందేహం ఏంటో అడగండి.
గురు సాయిరామ్ గురువు గారు.
అమ్మా సాయిరామ్,
గురువు గారు, కాంపౌండ్ లోపల సార్ గురువు, ముళ్ళ చెట్లు పాల చెట్లు ఉండకూడదు అంటారు కదా గురువు గారు, అది అడుగుదామని.
చెప్పండి అమ్మా.
క్లియర్గా అర్థం అవ్వట్లేదు. కాంపౌండ్ లోపల
సపోటా దానిమ్మ చెట్లు రెండు ఉన్నాయి
సపోటా దానిమ్మ చెట్లు ఉన్నాయి.
అమ్మా. ఓకే, ఎందుకంటేనమ్మా మనకు ఖాళీ స్థలం ఎక్కువగా ఉన్నప్పుడు సపోటా చెట్టు, దానిమ్మ చెట్లు పెంచుకోవచ్చమ్మా. ఎందుకంటే దానిమ్మ చెట్టు దైవ వృక్షం అమ్మ, అది ఇంట్లో చూడడం కూడా శుభకరమే.
ఓ
అది మనకు వాస్తవానికి ఆ పండ్లు ఎంత కాస్తున్నది అనేది కాదు, పూత చూసినా కూడా అదృష్టం అన్నమాట.
అవునా?
దానిమ్మ చెట్లు ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చు. కాకుంటే రోడ్ సైడ్, బయట సైడ్ ఈశాన్యములో కూడా దానిమ్మ చెట్టు బయట సైడ్ పెంచుకోవచ్చు. పూర్తి ఈశాన్యములో పెంచుకోకుండా చూడండి, మనకు పడమర స్థలంలో కానీ వాయుంలో ఒక 1 మీటర్ ఖాళీ స్థలము, ఆగ్నేయంలో 1 మీటర్ కప్పుపడకుండా ప్రతి మొక్కని పెంచుకోవచ్చు. మీరు చెట్లు ఎంత పచ్చగా పెంచుకుంటే అంత కలిసి వస్తాయి.
ఓకే,
వీలైనంత వరకు బోన్సాయి మొక్కలు పెంచుకోకుండా చూడండి, పెంచుకోకూడదు.
అవి పెంచుకోకూడదా? ఓకే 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 రైట్ గురుగారు.
సాయిరామ్
గురుగారు, <clears throat> చాలా వరకు కూడా మనకు మనుషులకి దిష్టి తాకింది, నరఘోష నరదిష్టి అని మాట్లాడుకుంటూ ఉంటాం. సో ఇళ్ళకి కూడా ఈ నరఘోష నరదిష్టి అని తాకుతాయా?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఒక అందమైన ఇల్లు కట్టుకుంటాం అమ్మ. ఆ అందమైన ఇల్లు వాస్తుకి అనుకూలంగా ఉన్నప్పుడు, ఆ స్ట్రక్చర్ అంతా వాస్తుకి అనుకూలంగా ఉన్నప్పుడు భయంకరమైన దృష్టి కూడా పడదు అమ్మ.
ఓహో, ఓకే.
కావాలని దృష్టి పెట్టినా కూడా పడదమ్మా, పడదు. అలా కాకుండా ఆ గృహంలో ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఈశ్వర దోషములు ఉన్నప్పుడు, ఈశాన్య దోషం అంటే ఈశ్వరుడి అనుగ్రహం ఎవరి ఇంటి మీద అయితే ఉండదో, జీవకళ లేని ఇండ్లు, అలాగే మంచి కలర్ఫుల్గా లేని గృహాలు, అత్యధిక కలర్లు అంటే అధిక రంగులు ఉంటాయి చూడండి, డార్క్ కలర్స్, వాటి మీద ఎక్కువ నరఘోష పడుతుంది అన్నమాట. అలాగే ఒక అందంగా వాస్తుకి అనుకూలంగా ఉన్న ఇండ్ల మీద నరఘోష, నరపీడ, శత్రుపీడలు తక్కువ ఉంటాయి. కానీ ఎవరి మీద ఎక్కువ ఉంటుందని మనం చూస్తే అందమైన ఇంట్లో వాస్తు దోషాలు బాగా ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా నరఘోష, నరపీడ, శత్రుపీడలు అనేది ఉంటాయమ్మ, ఖచ్చితంగా పడుతుంది. మనుషుల మీద కాదు, ఎందుకంటే గృహం మీద కూడా నరపీడలు పడితే ఆ ఇంట్లో ఎవరు బతకలేని వాళ్ళు ఉంటారు, ప్రమాదాలు అవుతుంటాయి, యాక్సిడెంట్లు అవుతుంటాయి, ఎప్పుడు వైద్యశాలలకు వెళ్తూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్తే ఏమీ కాలేదండి మాకు, అంతా బాగుందమ్మా, మీరు టెన్షన్ పడకండి, మంచి ఆహారం తీసుకోండి అని చెప్పి పంపిస్తుంటారు. ఇంటికి వచ్చి ఆ ఇంట్లో రాగానే మళ్ళీ కష్టాలు మొదలవుతాయి. ఇప్పుడు ఉదాహరణకమ్మా శ్రీశైలం వెళ్ళామనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అక్కడ ఒక గంట సేపు ఉన్న ఎంత ప్రశాంతతగా ఉంటుంది. ఎందుకంటే అది క్షేత్రం, దైవం బలం అనమాట, బలమైన క్షేత్రం పోగానే ఇంట్లో రాగానే ఎదుటి వ్యక్తిని చూడంగానే కోపము, చికాకు, ఇట్లా చికాకు పడుతుంటాం, ఎదుటి వ్యక్తితో మాట్లాడలేకపోతూ ఉంటాం, అంటే ప్రశాంతతగా మాట్లాడలేకపోతుంటాం.
ఓర్వలేకపోతూ ఉంటాం. ఇవన్నీ కూడా ఆ కుటుంబం మీద నరఘోష ఉంది అని అర్థం అన్నమాట. ఈ నరఘోష రావడానికి ప్రధాన కారణాలు ఏంటిదంటేనమ్మా ఈశాన్య దోషాలు, మెయిన్ వాయువ దోషాలు, ఆగ్నేయ దోషాలు. ఈ దోషాల మూలంగా ఏంటంటే ఒక్కొక్క దోషం ఒక్కొక్క అంటే ఎంట్రీ తీసుకొస్తుంది అనమాట. ఆగ్నేయం కప్పు ఉంటుంది అనుకోండి, ఒక రకమైన నరపీడలు ఉంటాయి, ఒక రకమైన అంటే క్షణిక ఆవేశంలో ఏమైనా చేసేసుకుంటారు, అంత నరఘోష ఉంటుంది. వాయువ దోషాలు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళతో గొడవలు, వీళ్ళతో గొడవలు, అనవసరమైన నిందలు, అపనిందలు అలా అనమాట. అదే ఈశాన్యం దోషాలు ఉన్న ఇంట్లో ఏంటంటే నిద్ర రాకపోవడము, చికాకు ఉండడము, బంధువులందరినీ మనల్ని మన కుటుంబాన్ని ఎలవేసినట్టు ఉండడము, ఓర్వలేకపోతూ ఉండడము, ఒంటరి జీవనం సాగిస్తూ ఉండడం, వాళ్ళందరికీ ఆర్థిక పరంగా డబ్బు పరంగా హెల్ప్ చేసినా కూడా మన ముప్పుని పొంది ఆ డబ్బు రిటర్న్ రాకపోవడం, పైనుంచి మళ్ళీ ఎలా అంటే నెగిటివ్గా మన గురించి చెప్పడం, ఇలాంటి కొన్ని దోషాలు కారణం నరఘోష అమ్మ. చాలామంది ఏంటంటే నరఘోష అంటే నిజం నమ్మలేకపోతూ ఉంటారు వాస్తవానికి. ఎందుకంటే మీరు చూడండి, ఉదాహరణకు మన కుంభమేళ జరిగినప్పుడు అమ్మ ఒక అమ్మాయి చేతిలో పాజిటివ్ వస్తువులు, దైవిక వస్తువులు పెట్టుకొని తిరుగుతూ ఉంటే, మోనాలిసా జస్ట్ చూడండి, చేతిలో రుద్రాక్షలు అంటే పాజిటివ్ దైవిక వస్తువులు అవన్నీ.
అవును అవును.
అవి ఏంటిది? పాజిటివ్ పవర్. ఆ పవర్ చేతిలో ఉంది. తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు, కానీ I power అంటే I power ఇవాళ ప్రపంచాన్ని పరిచయం చేసుకున్నది. వరల్డ్ is top అయింది ఇవాళ. ఎందుకు చెప్తున్నానంటే ఐ యొక్క పవర్, పాజిటివ్ పవర్. ఎందుకంటే భగవంతుడి ఇచ్చిన అందంతో పాటు దైవిక వస్తువులు చేతిలో పెడితే చూడండి, ఒక రుద్రాక్షలు అమ్ముకునే అమ్మాయి ఇవాళ ప్రపంచానికి ఎంత ఎంత పరిచయం అయిందో మనందరికీ తెలుసు.
అవును.
ఎందుకంటే I effect అనేది ఎలా ఉంటుంది అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అందుకేనమ్మా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, నెగటివ్ వైబ్రేషన్, నకార సకారమైన శక్తులు అంటే సకారమైన శక్తులు మన వంటి మీదకి వచ్చినప్పుడు అంచెలంచెలుగా మనం ఎదిగేస్తాము. అంటే పేరు, ప్రతిష్టలు, కీర్తి, డబ్బు, ఇండ్లు, బంగ్లా, అంత ప్రఖ్యాతులు, ప్రపంచ ప్రఖ్యాతిని మనం పొందేస్తూ ఉంటామమ్మ.
అవును.
అలా కాకుండా వైబ్రేషన్స్ని తట్టుకోలేనప్పుడు రోజు రోజుకు దిగజారిపోతూ ఉంటాము. సరైన ఇండ్లు కట్టుకోలేకపోవడము, వాస్తవాన్ని సరైన హౌజు లేకపోవడం, హౌజు కట్టాలని ఒక 20-30 సంవత్సరాల కళ నెరవేరకపోవడం.
ఓకే.
అందుకేనమ్మా ఇలాంటి బాధలు బాధపడుతూ ఉంటారు. కానీ నేను ఉన్నానంటాను, మూఢ నమ్మకాన్ని కూడా దగ్గర చేరకుండా నరఘోష, నరపీడ, శత్రుపీడని కూడా కట్టడి చేస్తూ ఉంటాము. కట్టడి అంటే చాలామంది అంటారు పిల్లల్ని తిట్టి కట్టడి చేయొచ్చు, కొట్టి కట్టడి చేయొచ్చు వాస్తవానికి అమ్మ, కానీ అది సరైనది కాదు. ఎందుకంటే బయట నుంచి వైబ్రేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే గొప్ప గొప్ప స్థాయికి ఎదిగిన వాళ్ళు కూడా సామాన్యంగా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక్క వైబ్రేషన్ తట్టిందంటే ఎన్ని బాధలు ఉంటాయో నాకు తెలుసమ్మా. ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు పడుతూ ఉంటే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇల్లును కూడా ఒక ఇటుక కూడా పలగొట్టకుండా అంతు చిక్కని దోషం, ఎందుకంటే అది నరఘోష కావచ్చు, వాస్తు ఏదైనా మనకు తెలియని పీడలు పీడిస్తూ ఉంటే, ఎందుకంటే గృహం చుట్టూ 36 దేవతల నుండి మనకు బ్లెస్సింగ్స్ అందాలి. కానీ అక్కడ మనం కట్టుకున్న వాస్తు దోషాలు మనకు మన కుటుంబానికి భయంకరమైన పీడిస్తూ ఉంటే మాత్రం మీరు ఇబ్బంది పడకు, నేనుంటాను. చిన్న చిన్న దోషాలు సహజమేనండి. అలా కాకుండా నేను ఇందాక చెప్పినట్టు హాస్పిటల్ పైన ఏం లేదంటారు. వాస్తవానికి ఇలాంటి భయంకరంగా ఆర్థికంగా మనం ఎంత కష్టపడ్డా డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది, నీళ్లు లెక్క ఖర్చు అవుతూ ఉంటుంది. ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ చేయక నీరస పడిపోతూ లాస్ట్ ఏ పని చేయలేను, నాకు చేత కాదు అనే విధంగా కూర్చోవాల్సిన పరిస్థితులు వచ్చేస్తుందండి. ఇలాంటి పరిస్థితులకి ఏంటంటే గృహంలో జీవం లేని ఇండ్ల మీద, వాస్తు లేని ఇండ్ల మీద బాగా నెగిటివ్ నకారమైన శక్తి ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే ఇలాంటి బాధలతో తట్టుకోవడం చాలా చాలా కష్టం. అందుకని ఇలాంటి గృహాలకి అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేస్తూ ఉంటాను. ఎక్కడ కూడా పలగొట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీకంతా హైదరాబాదు ఉంటాను, దీంతోపాటు వచ్చే వారం తిరుపతి, కడప, వచ్చేసి కర్నూలు, పులివెందుల నుంచి ఎంత టూర్ ఉంటుందండి. నెక్స్ట్ వీక్ మీరు మాకు ఆఫీస్ కాల్ చేస్తే వాళ్ళు నోట్ చేసుకొని ఖచ్చితంగా నేను ఇంటికి వచ్చి కూడా కంట్రోల్ చేస్తూ ఉంటాను.
మీ క్యాంప్స్ అన్నీ కూడా.
సాయిరామ్.
ఓకే గురుగారు, మరో కాల్ చూద్దాము. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నేను లక్ష్మీరెడ్డి, నెల్లూరు నుంచి ఫోన్ చేస్తున్నామండి.
ఓకే రెడ్డి గారు, మాట్లాడండి, గురుగారు ఉన్నారు.
నమస్తే సార్.
నమస్కారం, సాయిరామ్.
సాయిరామ్ సార్. సార్, ఇప్పుడు దక్షిణ ఆగ్నేయము ఒక ఇది స్థలం కొనాలనుకుంటున్నాము. అది ఏదైనా అంటే కమర్షియల్కు ఉపయోగపడుతుందా, లేకుంటే ఇల్లు కట్టుకోవచ్చా, ఏదైనా పేరు మీద అట్లా చూయించుకొని తీసుకోవాలా అని అది చెప్తారు కదా, అది ఒకసారి దాన్ని క్లారిటీ తీసుకుందామని ఫోన్ చేస్తున్నాను సార్.
రెడ్డి గారు ఏమనుకోవద్దు, దక్షిణ ఆగ్నేయం అనేది సపరేట్గా స్థలం ఉండదు. ఆగ్నేయ స్థలాలు ఉంటాయి. తూర్పు రోడ్డు, దక్షిణ రోడ్డు ఉన్న స్థలాన్ని ఆగ్నేయ స్థలం అని అంటాము. కానీ కంప్లీట్ ఉంటే, లేదంటే దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు అది దక్షిణ స్థలంగా వస్తుంది. మన ఇంటికి మనం ఆగ్నేయంలో, దక్షిణ ఆగ్నేయంలో కొంటే దాన్ని దక్షిణ ఆగ్నేయ స్థలం అని అంటాము. కాబట్టి మీకు ఇంటి పక్కన కొంటున్నారా, బయట కొంటున్నారా? హలో,
కమర్షియల్కి పనికొచ్చేటట్టు నేను షాపులు గీపులు అట్లా కట్టుకునే దానికి వీలయ్యేటట్టు ఉంది అది.
అంటే మీరు ఏదైనా బయట కమర్షియల్గా వాస్తు బాగున్నా అంటే ఆగ్నేయ స్థలాలు కూడా వాస్తుకు అనుకూలంగా ఉంటే కమర్షియల్గా కూడా బాగుంటాయి. కానీ ఆ రోడ్డు కమర్షియల్గా ఉందా లేదా అనేది గమనించండి. ఇప్పుడు ఉదాహరణకు తిరుపతి టు నెల్లూరు హైవే ఉంది. కమర్షియల్ అంటే తిరుపతి టు నెల్లూరు అంటే ఎంత బలమైన శక్తి ఆ రోడ్డుకు అందుతుందండి. Tirupati is famous name, Hyderabad ఒక ఫేమస్, నెల్లూరు ఒక ఫేమస్. అట్లా మెయిన్ రోడ్లకు ఉన్నప్పుడు దక్షిణం పడమర అనేది కాదండి, ఆగ్నేయ స్థలాలు కావచ్చు, నైరుతి స్థలాలు కావచ్చు, అన్ని స్థలాలు కూడా చాలా బలమైనది. వాటికి వాస్తుతో పాటు కమర్షియల్ vastu కూడా వాటి బలాన్ని ఇస్తాయి. మీరు తీసుకోవచ్చు, vastu అనుకూలంగా ఉంటే కంపల్సరీ తీసుకోవచ్చు. దక్షిణం స్థలాలు కూడా వ్యాపారాలు భారీగా పోటీ పడుతూ ఉంటాయి.
ఓకే ఓకే గురుగారు, ఇక చాలామంది కూడా ఇల్లు కట్టుకొని 1 year 2 years అలాగే ఉంచుతారు.
సాయిరామ్.
వెళ్ళడానికి కూడా వాళ్ళకి ఒక టైం అంటూ రాదు. ఓ సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత అప్పుడు ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటారు. అలా 1 year కట్టుకున్నాక 1 year 2 yearsకి గృహప్రవేశం చేసుకొని ఇంట్లోకి వెళ్ళొచ్చు అంటారా?
అంటే సాయిరామ్, వాస్తవానికమ్మా ఏదైనా ఒక ఇల్లుని మనం పసిపిల్లల లెక్క చూడాలి. అది కొనుక్కున్న ఇల్లు కావచ్చు, కొంతమంది అందరు బిల్డర్స్ కట్టేసి అమ్మేస్తూ ఉంటారమ్మా, అది సహజమే. కడుతూ కంటిన్యూ వర్క్ చేస్తున్నప్పుడు పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఏదైనా మనం కొనుక్కొని దానికి ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు పడవ పడి ఆ తర్వాత దానికి శుభ్రం చేసుకుని పెయింట్ చేసుకుని నివాసం ఉన్న ఇండ్లు కూడా vastu బలం ఉన్నా కూడా కొన్ని కలిసి రావమ్మా, కొన్ని రిజల్ట్ ఇవ్వవు. ఎలా అంటే ఇప్పుడు మీరు చూడండి, తల్లిదండ్రులకు దూరంగా పెరిగిన పిల్లలు మనం ఎంత ఆప్యాయత ఇచ్చినా కొంచెం కోపంతో ఉంటారు వాళ్ళు. ఎందుకు అంటే మా దృష్టిలో గృహం ఒక దేవత. కొత్తగా కట్టుకునే అయితే పసిపాపతో ఇంకా సున్నితంగా చూడాలమ్మ. ఎంత సున్నితంగా అంటే అప్పుడే పుట్టిన బేబీ డిస్టర్బ్ కాకుండా ఎంత కేర్గా ప్రతి మంత్ చూసుకుంటామో అంతకంటే ఎక్కువగా మనం చూసుకోవాలి గృహానికి అన్నమాట.
ఓకే.
మనం ఎలా ట్రీట్ చేస్తే మనం అది కూడా డబల్ ట్రీట్మెంట్ ట్రీట్ చేస్తుంది అన్నమాట. అంటే ఎంత గొప్పగా చూసుకుంటే ఇల్లు కూడా మనకు అంత గొప్పగా చూస్తుంది. ఫలానా యజమాని నన్ను కొనుక్కున్నారు, తీసుకున్నారు, 1 year వరకు దీపం లేదు, ధూపం లేదు, ఇంట్లో వంట లేదు. అగ్నిదేవుడు అంటాడు ఇక్కడ వంట వండితే ఆయన హ్యాపీనెస్ ఉంటుంది, నిద్రపోతే సంతోషపడతాడు, అందులో డబ్బు దాస్తే ఇల్లు సంతోషపడుతుంది. అంటే ఇవన్నీ కూడా ఒక సంవత్సరం 2 years లేని గృహాలు అందులో వెళ్ళిన తర్వాత కూడా అనుకూలమైన పాజిటివ్ ఫలితాలు ఉండవు అన్నమాట. ఎందుకంటే నేను చాలా చూస్తూ ఉంటాను, గురుగారు 2 years అయింది మేము కొనుక్కొని, కానీ 1 year తర్వాత వచ్చాము. ఇంట్లో వచ్చిన తర్వాత పిల్లలకి అంటే విదేశాలు పంపిస్తామంటే అంతా రిజల్ట్స్ అవుతుంటాయి. అలా రకరకాల ఛాలెంజెస్తో బాధపడే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ప్లస్ అనుకూలమైన రిజల్ట్స్ లేక, అంటే మనం ఒక ఊహించుకొని ఈ ఇయర్ ఇది టార్గెట్, మనం ఇలా చేసుకోవాలి అంటే ఆ ప్లాన్స్ సెట్ కాకపోవడము, అంటే అనుకూలమైన ఫలితాలు ఇవ్వకపోవడానికి vastu కూడా ఒక కారణం అమ్మ. అలాగే సంవత్సరం వరకు అలా పడవపడ్డ ఇండ్లలో ఎందుకంటే మనం ఎన్ని హోమాలు చేసుకుని ఎన్ని వ్రతాలు చేసుకుని పోయినా కూడా ఆ తాత్కాలికమైన ఫలితాలే ఇస్తుందన్నమాట.
వస్తాయి.
అలాంటి గృహాలని మేము ప్రత్యేకంగా చూసి ఈ 1 year 2 year ఎందుకు డిలే అవ్వడానికి ఫలానా దోషం ఉండాలి, ఫలానా దోషం ఉందా లేదా అని మనం చెక్ చేస్తాము. అంటే అమ్మా ఇప్పుడు ఉదాహరణకు మ్యారేజెస్ బాగా లేట్ అవుతుందంటే మేము ఎమ్మట దక్షిణ ఆగ్నేయంలో వీళ్ళకి తలుపు ఉన్నదా లేదా అని చూస్తామమ్మా. దక్షిణ ఆగ్నేయంలో తలుపు లేకపోతే మనకు ఆర్థికంగా అంటే పంటను ఒక ఎగ్జామ్ ఒక రైతుకు ఒక 20 ఎకరాలు మామిడి తోట ఉంది, ఆ రావాల్సిన పంట చేతికి అందేసరికి ధర డౌన్ అయిపోవడం, మనకే కాదు మార్కెట్ అందరికి కావచ్చు, కానీ అది మనకు కూడా నష్టమే అనమాట. మనకు కూడా ఇంటికి రావాల్సిన ధనం ఆపద వచ్చేస్తే వేరే వాళ్ళకి ఇవ్వడము, మనం ఆర్థికంగా బాగానే బలంగా ఉన్నామని భ్రమలో ఉండడం, అంటే ఎన్ని బాధలు ఉన్నా కూడా భ్రమలో జీవించడము. ప్లస్ సంతానంకి కూడా దక్షిణాగ్నేయం తలుపు పిల్లలు ఉంటే శుభం శుభం శుభం, ప్రతి పిల్లలు ఆడుకున్నా శుభమే, ఏడ్చినా శుభమే, నవ్వుకున్నా శుభమే, బాగా అంటే గోల చేసినా శుభమే అనమాట. కానీ అంత శుభాన్ని చూడలేకపోతూ ఉంటాం. దక్షిణాగ్నేయ తలుపు మ్యారేజెస్, లేట్ మ్యారేజెస్ బాగా డిలే చేస్తూ ఉంటాయి, సరైన సంబంధాలను తీసుకురావు, సంతానాన్ని కూడా ఆలస్యం చేస్తూ ఉంటాయి, శుభాలు కూడా జరగనివ్వమ్మ. ఎందుకు అంటే ఎప్పుడైతే మనకు ఇలాంటి ఛాలెంజెస్ ఉంటాయో మీరు ఇబ్బంది పడద్దు అని నేను చెప్తూ ఉంటాను. అందుకనమ్మా ఇలాంటి గృహాలకు ప్రత్యేకంగా మనం ఏంటంటే మళ్ళీ జీవం పోసి వీళ్ళ చేయితో అపరాధ క్షమాపణ అంటే ఆ గృహదేవతకి అపరాధ క్షమాపణ చెప్పిస్తూ ఉంటానన్నమాట. అందుకని మీరు ఎవరు కూడా భయంకరమైన vastu దోషాలు, అంతు చిక్కని vastu దోషాలతో మీరు బాధపడుతుంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నేనున్నాను. గృహానికి ఎక్కడ కూడా పలగొట్టకుండా అష్టదిగ్బంధనతో మనం సరిచేయవచ్చు.
ఓకే,
సాయిరామ్ సాయిరామ్. మళ్ళీ గురువారం కలుద్దాం.
రైట్ గురుగారు, తప్పకుండా గురుగారు. ఇక ఈనాటి కార్యక్రమంలో ముఖ్యమైన మూడు విషయాల గురించి మాట్లాడుకున్నాం. ఈశాన్య దోషాలు, అలాగే ఇల్లు కట్టుకున్నాక కూడా చాలా రోజులకి గృహప్రవేశం చేసుకుంటే బాగుంటుందా, అలాగే దిష్టి గురించి, ఇంటికి దిష్టి తగిలితే ఎటువంటి పరిహారాలు ఉంటాయి, అలాగే గురుగారిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కొత్త ప్లాన్స్ కావాలన్నా ఎటువంటివి vastu దోషాలున్నా నంబర్స్ నోట్ చేసుకోండి. మీరు వాట్సాప్ ద్వారా కూడా గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు, లైవ్ అనంతరం కూడా కాల్స్ చేయొచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్.
వీక్షించారుగా ఇది నాటి SAI VASTU కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. SAI VASTU vastu విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number 9989227911, 9989211288. Email vastuvijayam@gmail.com.